హాయ్, నమస్తే. సత్యం రైతు బడికి మీ అందరినీ కలవడానికి నేను వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఈ రోజున roof top garden with fish culture grorite వారిది ఒక ప్రదర్శనశాలను మీకు పరిచయం చేస్తాను. ఇది మిద్దె పైన తోట చేపల పెంపకంతో ఒక వెయ్యి అడుగుల సుమారు వెయ్యి అడుగుల టెర్రస్ మీద చేపలతో పాటు ఈ విధానం ఈ విధానాన్ని కనుక మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే ఎటువంటి పోషక పదార్థ లోపం లేకుండా చక్కగా అన్ని రకాల కాయగూరలు, ఆకుకూరలు, కొన్ని రకాల మెడిసినల్ ప్లాంట్స్, క్రీపర్స్, సోరాబీరా కాకర లాంటివి, మరికొన్ని రకాల గ్రాఫ్టెడ్ ఫ్రూట్ ప్లాంట్స్ మన కంటి ముందు టెర్రస్ మీదే అన్ని రకాలు పండించుకునే అవకాశం ఉంది. ఈ విధమైన వాటర్ వీటికి ఇచ్చి ఇచ్చిన పోషించినట్టయితే నిరంతరము మన కుటుంబ అవసరాల కంటే ఎక్కువే కాయలు కాస్తాయి. మళ్ళీ ఈ వాటర్ ఏదైతే ఉందో డ్రిప్ ద్వారా ఇస్తాము. ఆ వాటర్ని మళ్ళీ తిరిగి మళ్ళా one and half inch P V C pipe ద్వారా పట్టుకొని దాన్ని తీసుకొని వెళ్ళి ఫిల్టర్లోకి ఇస్తాము. ఆ ఫిల్టర్లో ఫిల్టర్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి చేపలకు ఇస్తాము. ఇందులో తొంభై ఏడు శాతము నీరు అనేది ఆదా చేస్తున్నాము. వాటర్ కన్జర్వేషన్. బిల్డింగ్కి సీపేజ్ ప్రాబ్లం అనేదే ఉండదు. ఈ సిస్టాన్ని కొంచెం ఖర్చుతో కూడుకున్నదైనా సరే ఒకసారి మీరు కనుక పెట్టుకున్నట్టయితే పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉండేటటువంటి వ్యవస్థని మా grorite వారు ఇస్తున్నాము. గతంలో నేను ఇలా రకరకాల టబ్లలో, బకెట్లలో ఇచ్చేవాడిని. ఇప్పుడు మా యూనిక్ ప్రోడక్ట్స్ అనేవి వచ్చినాయి. మీకు సపరేట్గా న్యూగా ఉన్నటువంటి ఆ టవర్ గార్డెన్ అనేది మెకనైజ్డ్ సిస్టమ్ కొత్తది పెట్టాము. ఈ బకెట్లు కూడా డిఫరెంట్ మోడల్లో పెట్టాము మేము. అలాగే ఆ వర్టికల్ గార్డెన్ అనేది హారిజంటల్ టబ్స్ అనేవి కూడా మేము డిఫరెంట్ మోడల్లో చాలా చక్కగా తీర్చిదిద్ది మీకు భవిష్యత్తులో ఇస్తాము. ఒక కిట్ అనేది ఐదు వందల స్క్వేర్ ఫుట్ ఏరియాకి ఒక కిట్ ఇస్తున్నాము. మీకు కావాలితే ఎన్ని కిట్లైనా తీసుకోవచ్చు. ఉదాహరణకి మీకు నా రెండు వేల స్క్వేర్ ఫీట్ ఉంటే నాలుగు కిట్లు తీసుకోవాల్సి వస్తుంది. అవన్నీ తీసుకుని వెళ్ళి చక్కగా మేము ఇచ్చిన కాంపోస్ట్ ఏదైతే ఉంటుందో దాంతో మీరు ఈ సిస్టాన్ని ఏర్పాటు చేసుకొని ఈ చేపలతో పాటు కూరగాయలు, ఆకుకూరలు పండించుకునే మిద్దె తోట వ్యవస్థను మీరు ఏర్పాటు చేసుకుంటే నిరంతరము మీకు పుష్కలమైన ఆరోగ్యమైన పంటని మీ కంటి ముందే పండించుకునే అవకాశం ఉంది. హైదరాబాద్లో వచ్చేసి అరవై వేల ఎకరాల టెర్రస్ పైనే ఉంది. ఆ టెర్రస్ మీద కొంతమంది అయినా సరే మనం ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే కొన్ని రకాలైనటువంటి ఉద్గారాలు బయటకి ప్రసారం కాకుండా ఆక్సిజన్ లెవెల్స్ కనుక పెంచుకున్నట్టయితే పొల్యూషన్ కంట్రోల్ ఉంటుంది. మనం మిద్దె తోట పెట్టుకున్నంత చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్ వారందరికీ కూడా మనం ఆక్సిజన్ని ఫ్రీగా సప్లై చేసి ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఉదాహరణకి పట్టణీకరణ జరిగిన తర్వాత మేజర్ సిటీస్లో మేజర్ ఇష్యూ పొల్యూషన్. ఈ పొల్యూషన్లో బతకవలసిన పరిస్థితుల్లో ఆ దాని నుంచి విముక్తి పొందటానికి అత్యాధునిక హాస్పిటల్స్ ఏవి అంటే మన మిద్దె తోటలే. మన మిద్దె తోటలో చక్కటి ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని, చిన్నపిల్లలకి ఎడ్యుకేషన్ని కూడా ఇవ్వచ్చు. మీరు కోట్లు పెట్టి చదివించిన ఎడ్యుకేషన్ ఆ పిల్లలకి ఎందుకు పనికిరాదు. చక్కగా ప్రాక్టీస్తో కూడుకున్న ఈ మిద్దె సంతలో అనేక రకాలు వాళ్ళకి ఎలా పండుతాయి, ఎలా పెరుగుతాయి అనే విజ్ఞానాన్ని చిన్న వయసులోనే మనం వారికి అందించిన వాళ్ళం అవుతాము. అలాగే ఎవరైతే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఘర్షణలు, మానసిక ఆందోళనలు లేకుండా ఉండాలంటే చక్కటి ఇలాంటి మిద్దె తోటలు ఉన్నట్టయితే వారు ఉదయాన్న సాయంత్రం ఒకసారి వెళ్ళినట్టయితే వాళ్ళకు ఉండే స్ట్రెస్ లెవెల్స్ ఒక అందమైన పువ్వును చూసినప్పుడు లేక అందమైన కాయను చూసినప్పుడు ఆ స్ట్రెస్ లెవెల్స్ అన్నీ రిలీజ్ అయ్యి వాళ్ళకి ఒక క్షణంలో నార్మల్ అవుతారు. ఇట్లాంటి నార్మల్గా ఉన్నవాళ్ళు వాళ్ళు కనుక హాస్పిటల్ కనుక వెళ్ళినట్టయితే లక్షల లక్షల ఫీజులు వసూలు చేసి స్టెరాయిడ్స్ ఇస్తారు. వాళ్ళని నేను క్రిటిసైజ్ చేయట్లేదు, మనల్ని మనం ఎలా బాగు చేసుకోవాలో చెప్తున్నాను. దయచేసి ఈ విధానానికి మన కంటి ముందు పండే పంట పండించుకునే విధానానికి రండి. మనకి స్థలం ఉంటే స్థలంలో పండించుకోండి, స్థలం లేకపోతే టెర్రస్లో పండించుకోండి. ఇలాంటి చక్కటి సిస్టమేటికల్గా కనుక పెట్టుకున్నట్టయితే అనేక సంవత్సరాలు పండించుకోవచ్చు. దానికి ఆటోమేషన్ ఉంటుంది, శ్రమ పడవలసిన అవసరం ఉండదు. ఎవరైనా పండించుకోవచ్చు. దీనికి వృద్ధులైనా కానీ ఎవరైనా కానీ వాళ్ళకి ఎటువంటి శ్రమ ఉండదు. ఈ మొక్క దాని లైఫ్ అయిపోయిన తర్వాత ఏదైతే పాటింగ్ మిక్స్ డౌన్ అవుతుందో దాన్ని రీఫిల్లింగ్ చేసుకొని మళ్ళీ కొత్త మొక్కను పెట్టుకోండి. రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పాటింగ్ మిక్స్ చేసుకోండి. ఇందులో సాధారణంగా అనేక రకాల సాధక బాధకాలు, తోట మొక్క అన్న తర్వాత పురుగు పుట్ట రాకపోతే కాయే కాయదు, పురుగు పుట్ట రావాలి. వాటికి న్యాచురల్ రెమెడీస్ బోల్డంతమంది మీరు యూట్యూబ్లో చూస్తున్నారు. అలాగే వేసవికాలం పైన టెర్రస్ మీద మనకి ఎక్కువ వేడి ఉంటుంది కాబట్టి షేడ్ నెట్ పెట్టుకోవాలి. థర్టీ ఫైవ్ డిగ్రీస్ కంటే ఎబో సెల్సియస్ కనుక ఉన్నట్టయితే షేడ్ నెట్ కంపల్సరీగా ఉంచుకోవాలి. గాలుల నుంచి వాటి నుంచి కూడా కొంచెం రక్షణలు ఉండే విధంగా చుట్టుపక్కల కొన్ని వృక్షాలు ఉండేటట్టు ఏర్పాటు చేసుకున్నట్టయితే నిరంతరం కాయించుకోవచ్చు. ఈ విధానం ఏదైతే ఉందో అనేక సార్లు అనేక మందికి నేను ఇది చెప్పాను.
మీరు కనుక మీరు నేర్చుకొని పెట్టుకోవాలంటే నేను డైరెక్ట్గా మీకు ట్రైనింగ్ ఇస్తాము ట్రైనింగ్ సెషన్లో. లేదు మీరు ఇలాగ ఎస్టాబ్లిష్మెంట్ కనుక చేసుకోవాలి, ఎంత అవుతుంది ఏంటి అంటే మా grorite వారిని సంప్రదించండి. అక్కడ ఉన్నటువంటి వారు మీ టెర్రస్ యొక్క పరిస్థితులను చూసి వారు ఎంత అవుతుందో చెప్తారు. దాన్ని బట్టి వారు వచ్చి మీకు సురక్షితమైన వ్యవస్థని మీ మిద్దెపేట ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు మీరు బయట చూస్తున్నారు కదా, బ్రోచర్లో వాటిలో ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. వారు వచ్చి అక్కడ అన్నీ చూస్తారు, చూసి తగిన ఏర్పాట్లు చేస్తారు.